హాయ్ హలో దోస్తులు, అందరికీ నమస్కారం అండి. ఇక నేనైతే మోత్కూరు నుంచి అయితే వీడియో అయితే పెట్టాను మీకోసం. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే మీకోసం ఒక కొత్త రకమైన లేటెస్ట్ మిషన్ అయితే ఈరోజు మీకు చూపెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక మన ఛానల్ ఖచ్చితంగా చూడాలి, మీరు చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి దోస్తులందరూ. ఈరోజు అయితే మనకు పాలడుగు నుంచి ఆరు కిలోల కొబ్బరి అయితే తీసుకొచ్చారండి. ఇక మనమైతే ఈరోజు మిషన్ అయితే స్టార్ట్ చేసాం. ఈ పొద్దు పొద్దుల గిరాకీ అయితే వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్వా ఎంత క్వాలిటీ వస్తుందో నూనె, కొబ్బరి నూనె అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, లేటెస్ట్ మిషన్ అండి. ఇదివరకు పెద్ద పెద్ద మిషన్లు ఉండే, ఈ కొబ్బరి నూనె కొబ్బరిని రెండు మూడు సార్లు వేస్తే కానీ నూనె మాత్రం రాదు అందులో. ఇక మనకైతే ఒకసారి వేస్తే సరిపోద్దండి, మొత్తం పిండేసి పిండేసి వస్తుందండి ఈ మిషన్లో నూనె. కచరాలాగా పడుతుంది, నూనె మాత్రం సపరేట్గా ఎక్కువ మోతాదులో నూనె అయితే వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పాలడు నుంచి ఆరు కిలోలు కొబ్బరి అయితే పడుతున్నాము. చూడాలి మరి నూనె ఎంత వస్తుందో, ఎన్ని కిలోలు వస్తుందో చూడాలండి. ఎలాంటి సౌండ్ లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ మిషన్ అయితే పనిచేస్తుందండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా నూనె వస్తుందో. లేటెస్ట్ మిషన్ అండి. మేము షాపు ఓపెన్ చేసి దాదాపు ఒక నెల రోజులు అవుతుందండి. ఇక మన దగ్గర వచ్చేసి ఇందులో పల్లీలు కూడా వస్తాయండి, పల్లి నూనె కూడా పట్టొచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. దానికి మాత్రం నూనె మాత్రం రావడం లేదు, నూనె మాత్రం సపరేట్గానే పడుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక పల్లీలు అయితే ఇక కొబ్బరి అయితే వచ్చేసిందండి, కంప్లీట్ అయిపోయింది. ఇక నూనె మాత్రం మనం ఓ బాటిల్ అయితే వేసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. ఇగో మూడు కిలోల తొంభై గ్రాములు అయితే వచ్చేసిందండి. సూపర్ కదా ఫ్రెండ్స్. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ చేయడం మర్చిపోకండి.